హర నమో నమో శివ శివ శంకర. మారేడు నీవని ఏరేరితేనా ఆ ఆ మారేడు నీవని ఏరేరితేనా మారేడు తలముల నీ పూజకు గంగమ్మ మేచిన జంగమయ్యవని నీ సేవకు శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. ఆ ఆ శంకర భవహర శంభో ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ఏమి రాయ్, ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ దేవతకి దండ ప్రమాణం చేయగా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ పక్కా పక్కా నవ్వుతున్న కార్యార్థమేమి?
చేయిగా. ఆహా,
ఏమి జరిగినదిరా
అదేమో నాకేమట్టుకేమో తెలుసప్ప.
తలారి? నాకు ఇదేదో అవమానంగానే నా మనసుకు భావించబడుతున్నది.
అనుమానముగా ఉన్నది. అవును,
ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి రైతులు అడిగి అడిగి విచారించము.
అడిగి అలాగని అడిగి విచారించుకొని వస్తానప్పా.
వెళ్ళు.
గో ఈ ఊరేనా మీదే?
మాది ఊరే.
మీ వాడి దేవతకి దండ ప్రమాణం పెడతా ఏం మీరు నగ్గిందే?
మీదెవరు?
మాది ఓలుగుండాపురం పట్టణం.
ఇక్కడ ఏమిటికి వచ్చిండ్రే?
ఎద్దులకి వచ్చింటిమే.
ఓలుగుండ ఇక్కడ ఎద్దులకు వచ్చినారు కదా.
వచ్చినామా?
ఎద్దులకు వచ్చిన వాళ్ళు ఎద్దులు తీసుకుని గొంతు మూసుకుని గొంతుంటే వెళ్ళిపోవాలి మీరు.
చాలా ఓనింటి లేను ఓనింటి లేను.
వంకింటే
ఏం కా ఏం మర్యాదగా మాట్లాడు కొంచెమా.
ఏమే
ఎవరా ఏమి జరిగింది ఎట్లంటే మళ్ళీ ఏంది ఉతికింది మాట్లాడుతున్నా
ఏ శామి నేను పదం పదనరా.
చెప్పుకో ఏమే.
మేము నగిద్ది మీ రెడ్డి దాని దేవత కాదు, ఆడది.
ఎవరా ఆడిదా? ఎవరమ్మా
ఆయమ్మ కొండమ్మ కూతురు చిన్నమ్మ.
అట్లా జరిగింది పొరపాటు. ఎక్కడ పోతున్నావా?
ఖాళీ నేనమ్మా. లేదు ఆడ వచ్చింది అప్పటికి.
ఆ పారిటి
ఏమి జరిగింది విచారించింది మేమురా?
ఇక పాలుగొండ పట్టణం ప్రజలు వారిని చూసి నవ్వుని కారణమేమని అడిగి విచారించగా మనం దేవత కాదంటే దండ ప్రమాణం చేసింది ఎవరు ఆడదంట.
అవును, ఇంక ఎవరురా? తలారి ఎవతిరా ఆయాడది ఎవతిరా ఆడది ససారి కులములో చులకన
సరి సారి వారిలో తులకనా చేసినది.
అడగరా తలారి వాడ అడగరా
అడగా అలారి వాడు అడగరా
తలారి అడుగుము. పెద్దవాడని గౌరవించక రథము తిప్పుకుపోయినాడది. అవును,
ఏయ్ ఏయ్
ఆయాడది ఎవతీరా తలారి అడుగు విచారించుమురా.
యువతీరా
ఏయ్, పెద్దవాడిని గౌరవించక నేను చేసిన తప్పులకు క్షమాపణ తెలుపక
గౌరవించక తెలపక
పది మందిలో నన్ను అవమానించి నన్ను గర్వపడినటువంటి ఆ యొక్క దేవత కాదా? ఎవతి ఆ ఆడది?
అడిగి విచారించగా పాలుగుండ పరిపటన పెడుతున్న శీలమ్మ కొండమ్మకు వచ్చిన నాగిరెడ్డికి ఆరు మంది చందన ఒక ఆడబాలకి జన్మించగా ఆమెను ఈ ఊరు ప్రజలంతా దేవతను మెరవందిస్తుంటే నువ్వే దండ పెట్టినావంటప్ప.
చబ తలారి, ఏడు మంది కుమారులు కలిగి ఉండి యొక్క ఓలుగుళ్ళుపురి పట్టణము రాజ్యాన్ని వేలుతుండగా ఆడదానికి దండ ప్రమాణం చేసిన నా బ్రతుకు ఎందుకురా తలారి?
వేలుతుండగా పా పా పావు అయ్యా కాదా నువ్వేం ఆవేశపడద్దా.
ఏయ్ ఏయ్, మోసమాయరా మోసమాయరా తోటి తలారి, అయ్యో తోటి తలారి తలారి
ఆహా మోసమాయారా మోసమాయారా
ఆడదానికి దండ పెట్టినా నా బ్రతుకు ఎలా? ఏయ్! నా భార్య దొరసాని నాగుకు ఏమని తెలుపుదురా? వరదలారి, నా భార్య దొరసాని నాగుకు, నా ఏడు మంది నా కన్న కుమారులకు, నా ఆరు మంది కోడాళ్లకు, ఈ యొక్క ఓలుగుండ్ల ప్రజలందరికీ ఇట్టి ప్రమాణం చేశానని తెలిసినా నేను చచ్చినా ఏమి బ్రతికితే ఏమి?
వా అయ్యా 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 ఓ సచ్చి సాధించేదేమి లేదు, బ్రతికి సాధించాల మగోడన్న.
ఇంకేమి చెప్పమదురా?
ఇంకా ఇప్పుడు చచ్చిపోవాలనుకుంటే మంచి ఉపాయం ఉందిపా.
షబాస్, ఏమిరా?
నువ్వు సాయలే కదా బిరిన్నా.
ఏయ్, దీనికి తగిన మంచి ఉపాయం తెలుపు.
ఉపాయమా? నీ చిన్న కొడుకు ఎంగరెడ్డికి వివాహం లేదు కదా, నీ చెల్లెలు కూతురు ఏమైతుందిపా?
అవును, నా మేనకోడలరా.
బాగా కుదిరింది వరుస.
అవును,
ఇప్పుడే నీ చెల్లెల మేడకు పోయి చిన్న కుమార్తెను అడిగి లాలిచ్చి బేలిచ్చి ఉబ్బిచ్చి పెళ్లి చేసుకొని వచ్చి జరిగిన పెమ్మటం నీ కసి తీర్చుకోవాలా? అయ్యా ఏంపా
అలారి బుద్ధుణ్ణి మాట్లాడుతున్నావేమిరా?
ఎలా?
వారు కొలిచేది హరిమతము, మనం అనునిత్యము కొలిచేది శివమతము.
అవును,
నేను హరిమతం నుండి శివమతమునకు వివాహం చేసుకున్నట
అయితే సంసారం చేసి మంచితనానికి కాదు వివాహం చేస్తున్నది.
మరి ఎందుకురా?
నీకు జరిగిన అవమానం ప్రతీకారం తీరవలనంటే ముళ్ళును ముళ్ళుతోనే దేవల్ల, వజ్రమును వజ్రముతోనే దేవలను.
శబాస్ తలారి, నువ్వు కదా నా ఇంటికి తగిన పనిచారివి, నా మధులా నిలిచిన నా బిడ్డవి, మంచి ఉపాయం చేసితివి.
ఆహా, మోసగిచ్చి పాగేటి ఒడ్డుకు పోయి కాదుపా చిన్న మాట, పాగేటి ఒడ్డుకు పోయి మన యొక్క శివనామ తుడిసేసి వాళ్ళ దాసనామాలు పెట్టుకొని మేము కూడా మీ యొక్క హరిమతములకు చేరినామమ్మా అని చెప్పి నేను ఏందేందో మాయ మాటలు చెప్పుదామా?
శబాస్, మోసము చేయుట నీకు మంచి తగినదే కదరా.
మంచిది పో.
ఏయ్, ఇప్పుడే నా చెల్లె దగ్గరికి వెళ్ళాలన్నా మనం ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరమైనది.
ఇట్లే పోయినామనుకో నీ మగాన్ని పేడత వేస్తుంది బుద్ధ.
నామగనాలరా,
ఏమో ఉండు కొంచెంసేపులు ఉండి.
మరి ఏమి చేయమందువు?
ఇప్పుడు పుట్టినింటి సామాగ్రి చీరలు రేకులు పసుపు కుంకుమ ఇట్లా పన్నెండు ఇక
ఓ పుట్టింటి సారిగా
ఎత్తుకొని పోతే మా అన్న ఈ నీళ్ళగా వచ్చినాడని చెప్పి మీ చెల్లెలు ఉబ్బిపోతుంది.
శబాసర తలారి, ఇప్పుడే పాగేటకి వెళ్ళి మన అడ్డనామాలు తుడి తుడిసేసి నిలువు నామాలు పెట్టి నా చెల్లెలు కొండమును మోసం చేయవలేను.
వెళ్ళి ఆహా నువ్వు పాగేట్లేకపోతే నేను పెడతా నామాలు.
ఏయ్ పగ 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 నవ్వుతాడయ్యా రాఘవుల రెడ్డి. నేను నీకు బయలుదేరిన రాఘవుల రెడ్డి నేను. అద్దనామము కరిగినాడు రా రాఘవుల రెడ్డి నేను. నిలువు నామము ధరిస్తాడు రాఘవుల రెడ్డి నేను. పాలుగొల్లకు చేరవస్తాడు రాఘవుల రెడ్డి నేను. వర్తలారి ఎంత సుందరమో
దాడ చెల్లెలు వస్తాను చూడు.
నా చెల్లి. ఆహా,
అన్నయ్య పది పదివేలు వందనములు అన్నయ్య.
నా మొఖము చూడగానే నా మీద ప్రేమతో పడుకోన్న దాని అలాగనే జుట్టు చింపురు పోసుకొని వచ్చావా తల్లి?
అవును, బాగుండవునా?
ఎల్లరూ క్షేమమేనమ్మా?
పెళ్ళాలంతా బాగుండారా?
పెళ్ళాలు ఉన్నది ఒక్కటే కదమ్మా.
ఒకటే ఉంటే నిన్న నెలలు గలాట పడింది నిన్న.
అది కథ వేరమ్మా, బిడ్డ గురించి జరిగిండేది అది.
ఓహో, కథకు పోయింటి. అవునా అన్నా?
అవునమ్మా. అమ్మా
ఏడు మంది నీ కుమారులు, ఆరు మంది కోడళ్ళు, ఓలుగొండలో ప్రజలు.
అవునమ్మా, ఎల్లరూ క్షేమమే తల్లి.
మళ్ళా అప్పుడు
మీ భర్త చిన్నాగిరెడ్డి గారు, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, ఎల్లరూ క్షేమమైన తల్లి.
మళ్ళా రాలేదా రొమ్ము నొప్పి? నా అబద్ధం నేను చూపిస్తే కదనా, బాగానే ఉండవా?
నాకేంటికి వచ్చిందమ్మా? ఓ చిన్నప్పుడు చూపించింది, ఇప్పుడు బాగున్నానమ్మా. నీ దయతో చాలా చల్లగా ఉన్నాను తల్లి.
ముందు బాగా సన్నగుంటూ దోసకాయ కట్లుండవు కదా నన్ను.
గుర్తుందా?
అన్నా నన్ను పిల్ల చుట్ట పనులేమన్నా మగుణ సంపన్నా, నన్ను చుట్ట పనులేమన్నా అన్న వినుము మాయన్న బలుండగు
ఆహా అమ్మా చెల్లులా, ఎంత ప్రేమ తల్లి నేనంటే.
పిలుచుట పనులేమన్నా పిలుచుట పనులేమల్లా.
అమ్మా నేను వచ్చిన కార్యార్థం అడుగుతున్నావు కదా, అలాగే చెప్తాను, ఆలకిచ్చము.
నిత్య సత్యరతుడత్యాతుండై,
అవునమ్మా.
నిత్య సత్యరతుడత్యాతుండై వాటికి సేవలు నాయనా నగ అన్నా పిల్ల చుట్ట పనులే మన్నా.
అమ్మా మరి అలాగే చెప్తాను, ఆలకిచ్చము. ఆహా ఏమ్మా
ఉండనా? ఏమో నీ కొడుకు వస్తానాడా?
నా కుమారుడు ఇక్కడెందుకు వచ్చారు తల్లి?
రానాయనా?
ఏమ్మా?
జామీనా?
బాగున్నావా?
నువ్వంటే సారాయికి జామీనా పడేట, మాకేమే
బాగున్నావా?
నాయనా.
బామా
వచ్చింది మనం ఇప్పుడు ఎవరికి భాగం పెట్టాలి మనము ఇద్దరిలో?
ఏం బాగమ్మా? చచ్చింది ఎవరికో ఒకరికి.
నువ్వు చెప్తే కదా నేను, నువ్వే కదరా.
నాకు తెలియదమ్మా.
ఏయ్ కిరా, ఏమిది?
అయ్యా.
ఇంకెళ్ళి వింటుంది ఇప్పుడు
తూగి సస్తాండావు కదా, తూగి సస్తాండావు కదరా. అన్నా
అమ్మా
వచ్చిన కార్యార్థం ఏమన్నా ఇప్పుడే ఉండేనా?
అలాగే చెప్తాను, ఆలకిచ్చము. ఏమ్మా?
ఐదు రెండు నిమిషాలు అయింది.
అమ్మ వినువేనా ముద్దు చెల్లులా చెల్లుల కొండమ్మ.
నా.